అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మానవాళిని భయపెడుతున్న మరో కొత్త వైరస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నిన్న మొన్నటి వరకు ప్రపంచాన్ని వణికించిన కరోనాను మర్చిపోకముందే ఇప్పుడు మరొక మహమ్మారి భయపెడుతుంది. ఆఫ్రికాలో కనిపించిన మంకీ ఫ్యాక్స్ ఇప్పుడు భారత్ కూడా చేరుకుంది. ఇక ఇప్పటికే దీనిని ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతర్జాతీయ అత్యధిక స్థితిని ప్రకటించింది. ఇక పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఈ వ్యాధిని తొలిసారిగా గుర్తించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో మొదటిసారిగా ఓ మనిషికి సోకింది. ఆఫ్రికా దేశాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించే ఈ వ్యాధి ఇప్పుడు ప్రపంచమంతా వ్యాపిస్తుంది. మొదట్లో ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు, ఆరోగ్య విభాగాలు దీనిని నిర్లక్ష్యం చేశాయి. ఇక తొలిసారి రెండు వేల ఇరవై రెండులో భారీ స్థాయిలో మంకీ ఫ్యాక్స్ వ్యాపించింది. ఇక నేరుగా తాకటం వల్ల మంకీ ఫాక్స్ ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాప్తి చెందుతుంది. నోరు, శరీరంలోని ఇతర అవయవాల నుంచి వచ్చే స్రవాల వల్ల కూడా ఇది సోకే ప్రమాదం ఉంది. రోగులు వాడిన దుస్తులు, వారు ఉపయోగించిన వస్తువుల ద్వారా కూడా ఒకరి నుంచి మరొకరికి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇది గాలి ద్వారా వ్యాపించదు. ఈ వైరస్ మనిషి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ఒకటి నుంచి ఇరవై ఒక్క రోజుల్లో దీని లక్షణాలు బయటపడతాయి. శరీరంపై పొక్కులు, జ్వరం, గొంతు ఎండిపోవటం, తల, కండరాల నొప్పులు, వెన్నునొప్పి, నిస్సత్తువగా ఉండటం వంటి లక్షణాలు ఉంటాయి. ఇలా దాదాపు రెండు నుంచి నాలుగు వారాల పాటు కొనసాగుతుంది. వ్యక్తి రోగ నిరోధక శక్తిపై కూడా ఇది దాడి చేస్తుంది. ఇక మంకీ ఫ్యాక్స్ ఇన్ఫెక్షన్కు ఇప్పటి వరకు మందులు అందుబాటులోకి రాలేదు. కానీ మచూచి, మంకీ ఫ్యాక్స్ వైరస్లు ఒకే విధంగా ఉంటాయి. కాబట్టి రోగ నిరోధక గ్లోబులిన్, యాంటీవైరల్ మందులు మంకీ ఫ్యాక్స్ చికిత్సలో ఉపయోగిస్తారు. అయితే ప్రస్తుతం మంకీ ఫ్యాక్స్ నివారణకు రెండు రకాల టీకాలు వినియోగంలో ఉన్నాయి. వీటిని గత వారమే ప్రపంచ ఆరోగ్య సంస్థ టైటాజిక్ అడ్వైజరీ గ్రూపు అత్యవసర వినియోగానికి లిస్టింగ్ చేసింది. వీటికి WHO అనుమతులు వస్తే గానీ వినియోగంలోకి రాదు.